అందరికీ నమస్తే ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా మంది వీసాల కోసం వెయిట్ చేస్తూ ఉంటారు, చాలా మంది వీసాల కోసం అడుగుతూనే ఉంటారు నాకు పదే పదే కామెంట్లలో. అయితే ఈరోజు మళ్ళీ ఒక అతను నాకు వీసా గురించి అయితే చెప్పారు. kuwait ఇంట్లోకి ఒక డ్రైవర్ కావాలి, పాత డ్రైవర్, అంటే ఇంతకుముందు kuwait లో ఒక రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు పనిచేసిన అతను కావాలి. అతని దగ్గర లైసెన్స్ ఖచ్చితంగా ఉండాలి. అతని లైసెన్స్ ఎక్స్పైర్ అయిపోయినా కూడా ప్రాబ్లం లేదు, లైసెన్స్ అయితే ఖచ్చితంగా ఉండాలి. జీతం వచ్చి నూట నలభై కేడీలు జీతం ఇస్తారు. ఇల్లు అయితే నెంబర్ వన్ ఇల్లు, నాకు తెలిసిన ఇల్లే. మా మేడం వాళ్ళ అమ్మగారి ఇంటి పక్కిల్లే, ఒక మూడేళ్ళ అవతలే ఇల్లు. అది కూడా చాలా చాలా మంచి ఇల్లు. అక్కడ మా అన్న, తర్వాత మా ఫ్రెండ్స్ చాలామంది అక్కడే ఉండారు డ్రైవర్లుగా పనిచేస్తూ. అందరూ కూడా కలిసిమెలిసి ఉండొచ్చు. అందరి ఇంట్లో ఇచ్చే భోజనం తీసుకెళ్ళి ఒకే తాను కూర్చొని తినచ్చు. వీళ్ళు ముందు కూడా అలానే కూర్చొని అందరూ తినేవాళ్ళు, ఇప్పుడు కూడా వాళ్ళు అలానే తింటూ ఉంటారు. చాలా బాగుంటుంది. సిటీకి కూడా చాలా దగ్గర, అంటే జహరాలోనే కాబట్టి గసరు మనకు బస్సు ఎక్కి సిటీకి వెళ్ళాలన్నా కూడా బస్ స్టాప్ కూడా చాలా దగ్గర. ఒక రెండు వందల యాభై ఫిల్స్ ఇస్తే మనము kuwait సిటీకి మాలియాకి వెళ్ళిపోవచ్చు. మళ్ళీ రెండు వందల యాభై ఫిల్స్ ఇస్తే మళ్ళీ తీసుకొచ్చి మనము మనల్ని బస్సు ఇంటి దగ్గర దింపేస్తుంది. చాలా చాలా మంచి అవకాశము, చాలా మంచి వీసా. మీకు ఎవరైనా రావాలని ఇంట్రెస్ట్ ఉంటే నేను కింద నెంబర్ ఇస్తాను, ఈ నెంబర్కి మీరు మెసేజ్ చేయండి. నాకు వాట్సాప్ మాత్రమే పనిచేస్తుంది, వాట్సాప్లో నాకు మెసేజ్ చేయండి. ఇండియా నెంబరే ఇది, మళ్ళీ kuwait నెంబర్ అనుకోకండి, ఇండియా నెంబర్ మాత్రమే ఇది. మీరు ఫీడ్ చేసుకొని నాకు మెసేజ్ చేయండి. అదేవిధంగా నా ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి ఖచ్చితంగా. నా Instagram I D G K B Telugu vlogs అని ఉంటుంది, మన ఛానల్ పేరు ఉంటుంది. ఫాలో అయ్యి అక్కడ కూడా మెసేజ్ చేయండి, మీకు నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. అయితే నేను ఎవరికైనా ఆ వీసా ఇచ్చేసానంటే అక్కడ నెంబర్ తీసేస్తా, టైటిల్లో ఆ ఫోన్ నెంబర్ అనేది తీసేస్తా. అప్పుడు వేరే వాళ్ళకి నేను వీసా ఇచ్చేసినట్టే. చాలామంది మాకు వీసా రాలేదని బాధపడద్దు. ఇలాంటి అవకాశాలు వచ్చినప్పుడల్లా నేనైతే హెల్ప్ చేస్తూనే ఉంటే అందరికీ ఇవ్వలేం కాబట్టి ఏదో ఒకరికే మనం సాయం చేయగలము. ఉండేది ఒక వీసానే కాబట్టి మళ్ళీ మాకు రాలేదని మీరు ఎవరు ఫీల్ అవ్వద్దు. అయితే పాత డ్రైవర్ మాత్రమే, కొత్త వాళ్ళకు కాదు, పాత వాళ్ళకు మాత్రమే ఈ అవకాశం, కొత్త డ్రైవర్కి కాదు. మళ్ళీ చెప్తున్నా, ఇంతకుముందు kuwait లో పనిచేసిన వాళ్ళకే ఈ అవకాశం. ఈ వీడియోని అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై హింద్.